మదనపల్లెలో ఫైళ్లు దగ్ధం కేసులో విచారణ ముమ్మరంగా సాగుతోందని హోంమంత్రి అనిత మండలిలో ప్రకటించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో దందా సాగిందని, విచారణలో అన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నట్లు ఆమె తెలిపారు. నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించబోమన్నారు.
రామచంద్రారెడ్డి పాత ఎక్స్ మినిస్టర్ గారి తాలూకా అనుచరులు, అదేవిధంగా అందులోని అతని తాలూకా పిఏ తుకారాం, అదేవిధంగా మాధవ్ రెడ్డి. ఈ మాధవ్ రెడ్డి అనే ఆయన మీద అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ కూడా ఉన్నాయి. అటు అతని మీద రెండు మూడు కేసెస్ కూడా ఉన్నాయి అధ్యక్ష. వెరీ నెటోరియస్ క్యాండిడేట్ అని చెప్పి మాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అసైన్ ల్యాండ్ సంబంధించి డెబ్బై తొమ్మిది వేల నూట ఏడు ఎకరాల అధ్యక్ష ఫ్రీ హోల్డ్ కింద ట్వంటీ టూ ఏ నుంచి రికార్డ్స్ నుంచి బయటికి రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అందులోని డెబ్బై దాని ప్రపోజల్ వచ్చింది అధ్యక్ష. డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగుని అప్రూవల్ చేశారు అధ్యక్ష. దానికి ప్రొసీజర్ కూడా ప్రాసెస్ కూడా ఇష్యూ అయిపోయింది అధ్యక్ష కలెక్టర్ ద్వారా. అయితే రీవెరిఫికేషన్ ఏదైతే సబ్ కలెక్టర్ దృష్టిలో చేయడం జరిగింది అధ్యక్ష, దానిలో ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఎకరాల అధ్యక్ష రూల్స్ ప్రకారం కాకుండా వైలేషన్ జరిగింది, రూల్ వైలేషన్ జరిగింది అని చెప్పి అక్కడ మనకి నిర్ధారణ అయింది అధ్యక్ష. దానికి ఇంకా ప్రైమరీ రిపోర్ట్ వచ్చింది అధ్యక్ష. అథెంటికేషన్ రిపోర్ట్ కూడా రావాల్సి ఉంది అధ్యక్ష. ఈ అగ్ని ప్రమాదం వెనుకాతల కూడా ఈ కుట్ర ఉంది. ఏదైతే ల్యాండ్ అని వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు ల్యాండ్ గ్రాబింగ్ చేయాలి, కొన్ని వేల ఎకరాల్ని ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అదేవిధంగా వాళ్ళ కో బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా దీన్ని తీసుకోవాలి, ల్యాండ్ గ్రాబ్ చేయాలి అని చెప్పి వాళ్ళు చేసిన ఈ భూ ఆక్రమణలకి పర్యవసానంగానే తెలిసిపోకుండా తిరిగి వాళ్ళు ఎక్కడ దొరుకుతారో అని ఏదో అంటారు కదా, దొంగల్లాగా వాళ్ళు వ్యవహరించి ఈ అగ్ని ప్రమాదం విషయంలోని కూడా వాళ్ళ హస్తం ఉందని చెప్పి ప్రైమరీ ఎంక్వైరీ రిపోర్ట్ లో వచ్చింది అధ్యక్ష. దాని డీటెయిల్ ఎంక్వైరీ కూడా ఈ రోజు సిఐడి చాలా త్వరితగతిన చేస్తుంది.